Hi friends, welcome to Mahika Truths. అద్దె ఇల్లు ఎప్పుడు మారాలి, ఇల్లు మారేటప్పుడు తీసుకువెళ్ళకూడని వస్తువులేంటి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో తెలుసుకుందాం. కొంతమంది రెంటెడ్ హౌజే కదా, ఎప్పుడు మారితే ఏముంది అని అనుకుంటారు. కానీ ఎప్పుడు పడితే అప్పుడు మారటం, కొత్త ఇంటికి వెళ్ళటం చేయకూడదు. అద్దె ఇల్లు ఎప్పుడు మారాలి, ఏ రోజు మారితే కలిసి వస్తుంది, అద్దె ఇంటికి వెళ్ళేటప్పుడు తీసుకెళ్లాల్సిన వస్తువులు ఏంటో ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇల్లు మారడానికి బుధవారం, గురువారం, శుక్రవారం చాలా మంచి రోజులు. పాడ్యమి, తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, ద్వాదశి ఈ తిథులు చాలా మంచివి. సోమ మంగళవారాల్లో ఇల్లు మారకూడదు. అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే శని ఆదివారాలు ఇల్లు మారవచ్చు. అద్దె ఇంటికి మారేటప్పుడు తప్పనిసరిగా వాస్తును చూసుకొని మారాలి. ఎప్పుడైనా అద్దె ఇంట్లో హాలు మరీ ఎక్కువగా విశాలంగా ఉంటే డబ్బు ఖర్చు ఎక్కువగా ఉంటుంది. మారిన ఇంట్లో వాస్తు బాగుంది అని చెప్పడానికి ఒకే ఒక ముఖ్య విషయం, అద్దె ఇల్లు మారగానే మొదటి రోజు నిద్ర చేసినప్పుడు ఏ పీడకలలు రాకుండా ప్రశాంతంగా నిద్రపడితే ఆ ఇంట్లో వాస్తు దోషం లేదు అన్నట్లు. అద్దె ఇంట్లోకి చేరేటప్పుడు పాలు పొంగించి వినాయకుడికి, లక్ష్మికి, విష్ణువుకు, శివ కుటుంబం దేవుళ్ళను పూజించాలి. అద్దె ఇంటికి మారేటప్పుడు తీసుకువెళ్లాల్సిన వస్తువులు పసుపు, కుంకుమ, ఉప్పు, చింతపండు, చక్కెర, బియ్యం, కందిపప్పు, పాలు, పాలు పొంగించుటకు పాత్ర, దేవుడి పటాలు, పూజ సామాగ్రిని తీసుకొని వెళ్ళాలి. ఆ తర్వాత మిగతా సామాన్లు తీసుకెళ్ళాలి. పాత చీపురు, చాటలు, చెప్పులు, పాత బట్టలు, విరిగిపోయిన పగిలిపోయిన వస్తువులు అస్సలు తీసుకెళ్ళకూడదు. అలాగే రోలు, సాన్లు ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. అద్దె ఇంట్లో వాస్తుదోషం ఉంటే అక్కడ దేవుని ఫోటో కానీ, ఆకుపచ్చని చెట్టును కానీ, నిండుగా నీటితో నింపిన బిందెని కానీ ఉంచాలి. అప్పుడప్పుడు నీళ్లు మారుస్తూ ఉండాలి. అద్దె ఇంటిని కూడా సొంత ఇంటిలాగా శుభ్రంగా ఉంచుకున్న లక్ష్మీ కటాక్షం కలిగి త్వరలో సొంత ఇంటి కల అనేది నెరవేరుతుంది. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.